హాయ్ అండి, welcome back Sirivlogs. ఇవాళ వీడియో వచ్చి మనం లాస్ట్ టైం మ్యాక్సీ డ్రెస్ అయితే స్టిచ్ చేసాం కదండి. దానికైతే మనం ఆర్మ్ అయితే కనిపించకుండా మనం లోపల లైనింగ్ ఎలా అటాచ్ చేయాలనేది ఇవాళ వీడియో అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్న టూ హ్యాండ్స్ని ఇలా చూసుకోవాలండి. ఆర్మ్కి లోతులు ఎట్ సైడ్ వచ్చినాయో టూ సైడ్స్ చూసుకొని మనం నీట్గా ఇలా చూసుకున్న తర్వాత చివరన క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకొని ఇలా చిన్న కుట్టు అయితే వేసుకోవాలండి. ఆపోజిట్ హ్యాండ్ కూడా సేమ్ అంతేను, చిన్న ఫోల్డ్ ఇచ్చుకొని స్టిచ్ చేసుకోవాలండి. కింద కార్నర్లో ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ చూసారు కదా, ఈ వీడియోలో చూస్తున్నట్లు స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం స్టిచ్ చేసుకున్న మ్యాక్సీ డ్రెస్ని ఇలా చూసుకోవాలండి. షోల్డర్ దగ్గర చూడండి, ఈ విధంగా షోల్డర్ దగ్గర అయితే కరెక్ట్గా మనము చూసుకోవాలి. ఆ షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చుకోండి, మనకు కుట్టుకునేటప్పుడు ఎగ్జాక్ట్ అక్కడ పెట్టుకోవడానికి మనకు నీట్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్కి కూడా మిడిల్ సెంటర్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక టక్ ఇచ్చుకున్న తర్వాత ఈ టక్ని ఆ షోల్డర్ దగ్గర టక్ని రెండు అటాచ్ చేసినట్టు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ని జరుపుకుంటూ ఇలా అటాచ్ చేస్తూ వెళ్ళండి. ఏం లేదండి, షోల్డర్ దగ్గర మనం ఎగ్జాక్ట్ చూసుకున్నామంటే మనం టూ లేయర్స్ హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసుకున్నాం కదండి, అవి పైకి అనిన తర్వాత మనకు కచ్ మార్క్స్ అయితే కనిపిస్తాయి. అక్కడి నుంచి మనం హ్యాండ్ పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనము ఆర్మ్ దగ్గర కరెక్ట్గా రైట్ సైడ్ మనకు వచ్చేసిందా లేదా చూసుకోవాలి. కరెక్ట్గా నడుము ఆర్మ్ దగ్గర మనం ఆగిపోవాలండి. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆర్మ్ దగ్గర మనము ఆ స్టిచ్ ఆపేసి నెక్స్ట్ ఆపోజిట్ సైడ్ కూడా మనం ఎక్కడైతే టక్ ఇచ్చామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఆపోజిట్ సైడ్ కూడా స్టిచ్ చేస్తే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఆర్మ్ దగ్గర ఆపేసేయాలండి. స్టిచ్ అయితే ఆపేసి నీట్గా ఇలా తీసేసిన తర్వాత మనము ఇంకో సైడ్ కూడా ఇలా హ్యాండ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఒక చిన్న స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా పైన అటాచ్ చేసుకుంటూ మనం స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, ఆ టక్ ఇచ్చిన ఆపోజిట్ సైడ్ కూడా మనం అలాగే నీట్గా స్టిచ్ వేసుకోవాలండి.
కరెక్ట్గా ఆర్మ్ దగ్గర వచ్చేసరికి మనం ఆగిపోవాలండి. అది మళ్ళీ ఎలా హ్యాండ్ అనేది టైట్ చేసేదో మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. ఇప్పుడైతే హ్యాండ్ అయితే మనం స్టిచ్ చేసుకున్నాం కదండి. చూడండి, ఈ విధంగా అయితే మనకు హ్యాండ్ అయితే వచ్చింది. మనం వేసుకున్నప్పుడు లుక్ ఆర్మ్ దగ్గర మనకు కనిపించకుండా ఈ హ్యాండ్ అండి. ఇప్పుడైతే మనం రివర్స్ వేసుకొని డ్రెస్ మొత్తాన్ని రివర్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ మనకు టైట్, మనకు ఎంత టైట్ కావాలంటే అంత టైట్ చూసుకొని అక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలండి. క్లాత్కి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో స్టిచ్ వేసుకొని నీట్గా దారాలన్నీ కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మీరు హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎలా స్టిచ్ చేయాలనేది చూడండి, మీకైతే చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా అయితే హ్యాండ్ అయితే వచ్చిందో. ఈ విధంగా మనం స్టిచ్ చేసామంటే మనకు డ్రెస్ వేసుకున్నప్పుడు కూడా ఆర్మ్ దగ్గర అంతా కనిపించకుండా మనకు కవర్ చేయడానికి ఈ హ్యాండ్ అనేది యూస్ అవుతుందండి. సేమ్ ఆపోజిట్ సైడ్ కానీ ఈ విధంగానే మనం స్టిచ్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్ టక్ ఇచ్చుకొని హ్యాండ్ టక్కి అండ్ మ్యాక్సీ డ్రెస్ టక్కి రెండు ఇలా అటాచ్ చేసుకొని నీట్గా కుట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసామంటే మనకు ఆర్మ్ దగ్గర ఎటువంటిది కనిపించదు. మన వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.